Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, renu Desai విడిపోయి వ్యక్తిగతంగా ఎవరి జీవితాన్ని వాళ్ళు గడుపుతూ దాదాపు పది పన్నెండేళ్లు కావస్తుంది. అయినప్పటికీ లక్షలాది మంది Pawan Kalyan అభిమానులు మాత్రము రేణు దేశాయికి సంబంధించి ఎటువంటి సంఘటన చోటు చేసుకున్నా స్పందిస్తూ ఉంటారు. ఆమెకు సంబంధించినటువంటి యోగక్షేమాలపైన విచారిస్తూ ఉంటారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయాల్లో సైతం renu Desai వివిధ సందర్భాల్లో స్పందించడం అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరిద్దరికి సంబంధించినటువంటి సంతానం ఎవరైతే ఉన్నారో అకీరా కావచ్చు, ఆద్య కావచ్చు, వీళ్ళంతా తల్లి దగ్గరే పెరిగారు. వాళ్ళు Pawan Kalyan కలుస్తూ ఉంటారు. Pawan Kalyan సైతం వారిని అప్పుడప్పుడు కలిసి వస్తూ ఉంటారు. అనుబంధం అనేది కొనసాగుతుంది. వ్యక్తిగతంగా భార్యాభర్తలుగా విడిపోయినప్పటికీ కుటుంబపరమైనటువంటి అనుబంధం కొనసాగుతూ వస్తుంది. వీరిద్దరి జీవితానికి సంబంధించి కొన్ని సామీప్యతలు సైతం తాజాగా చర్చలోకి వస్తున్నాయి. ఇటీవల మనం చూసాం పవన్ కళ్యాణ్లో ఉండేటటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి భావజాలం ఎంత గాఢంగా ఉంటుంది, ఆయన స్పిరిచువల్ అంశాలకి ఎంతటి ఇంపార్టెన్స్ ఇస్తారనేది మనం ఇటీవల కాలంలో చూసాము. varahi అంటే సప్త మాతృకలు, సప్త శక్తి శక్తి స్వరూపాలైనటువంటి varahi వ్రతాన్ని ఆయన చేయడము, ముఖ్యంగా వారాహిలో ఏడుగురు అమ్మవార్లు అంటే బ్రాహ్మిణి, వైష్ణవి, ఇంద్రాణి, మాహేశ్వరి, చండిక, varahi, ఇలా ఏడు అవతారాల్లో ఒక కీలకమైనటువంటి శక్తి స్వరూపమైనటువంటి varahi వ్రతాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చకు తీసుకురావడం, varahi వ్రతాన్ని ఆయన అనుష్ఠానం చేయడము, ఇవన్నీ తాజాగా మనం చూసాము. ఎంతటి స్పిరిచువల్ భావజాలంతో Pawan Kalyan ఉంటారనేది. కానీ రేణు దేశాయికి సంబంధించినటువంటి స్పిరిచువల్ భావజాలం సైతం అంతటి గాఢత కలిగి ఉంటుంది. ఆమె సైతము ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి అంశాల్లో చాలా తీవ్రంగా కృషి చేస్తూ ఉంటారనేది తాజాగా వెల్లడైనటువంటి సమాచారం. Gita foundation for Vedic studies అంటే Bhagavad Gita foundation for Vedic studies అనేటటువంటి ఒక పెద్ద సంస్థకి ఆమె ముఖ్యమైనటువంటి సలహాదారుగా, ఆ సంస్థ చేపట్టాల్సినటువంటి విధి విధానాలు, ఆ సంస్థని సంబంధించినటువంటి ప్రచారము, ఆ సంస్థ ధార్మిక కార్యక్రమాల నిర్వహణ, ఇటువంటి అంశాల్లో చాలా కీలకమైనటువంటి పాత్రని renu Desai పోషిస్తున్నారు. అంతేకాకుండా ఆ సంస్థ చాలా బృహత్తరమైనటువంటి బాధ్యతని భుజస్కంధాలపై పెట్టుకుంది. ఈ బాధ్యతలో దేశంలోనే ప్ర మొట్టమొదటిసారిగా, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా భగవద్గీత యూనివర్సిటీ, గీతా యూనివర్సిటీని నిర్మించాలి అనేటటువంటి సంకల్పాన్ని ఈ సంస్థ చేపడుతుంది. దాని ప్రధాన బాధ్యత, దాన్ని ముందుకు తీసుకెళ్ళేటటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత ఆ ప్రాజెక్ట్ని తన భుజస్కంధాలపైనే renu Desai చేపట్టారు. దీంట్లో ముఖ్యంగా చూస్తే కనుక ఓరియంటల్ స్టడీస్లో భాగంగా ప్రపంచంలోని ప్రఖ్యాతమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో భగవద్గీత బోధన సైతం ఒక అంశంగా ఉంది. ఓరియంటల్ అంటే మన తూర్పున ఉండేటటువంటి ప్రాచ్య దేశాల్లో ఉండేటటువంటి విజ్ఞానం, సంస్కృతి, సంప్రదాయాల అధ్యయనంలో భాగంగా గీతా స్టడీస్ అనేటటువంటివి వివిధ దేశాల్లో విశ్వవిద్యాలయాల్లో జరుగుతూ ఉంటాయి. కానీ మన దేశంలో ఆ స్థాయిలో స్టడీ అనేది లేదు. దీనికి ప్రత్యామ్నాయంగా భగవద్గీత బోధించేటటువంటి అంశాలు మానవ జీవనంలో చూపించేటటువంటి ప్రభావము, ముఖ్యంగా గీతను చూస్తే కనుక భగవద్గీత మనకి కేవలం కృష్ణుడు అర్జునుడికి బోధించడమే కాకుండా ఇది ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో యువతరానికి కావచ్చు, మానవ జీవనానికి కావచ్చు, చాలా వికాసాన్ని, అంటే మానవ జీవన వికాసానికి దోహదం చేస్తుంది భగవద్గీత అనేది అనేక రూపాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గే గీత బోధించేటటువంటి కర్మ కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, అదే సమయంలో రాజయోగము. రాజయోగం గురించి ఇటీవల కాలంలో చాలా ఎక్కువగానే దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా బ్రహ్మకుమారి రాజయోగాన్ని చాలా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకొచ్చారు. కర్మయోగం అంటే నీ కర్మ చేయడం అందే నీకు ఉందే అధికారము, తర్వాత దాని ఫలితం గురించి ఆశించకుండా కర్మ చేయడము, జ్ఞానయోగము, భక్తి యోగము, భక్తి యోగం ద్వారా జ్ఞానయోగము అటైనింగ్, మోక్షానికి సంబంధించి ఇవన్నీ చాలా కీలకము. అంటే మనిషి తన జీవితంలో వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడానికి కానీ, లేదంటే తన వృత్తి వ్యాపారాల్లో కానీ ఏ రకంగా ప్రవర్తించాలి, ఏ రకంగా ప్రవర్తించడం ద్వారా మానవ జీవన వికాసానికి దోహదం చేస్తాడు వ్యక్తి అనేది ఈ గీత బోధించేటటువంటి ప్రధానమైనటువంటి అంశము. ఇంకా కర్మ సన్యాస యోగం అనేది ఇంకా కీలకమైనటువంటిది. కానీ ముఖ్యంగా చెప్పేటటువంటి ఈ నాలుగు యోగాలు, ఈ నాలుగు యోగాల ద్వారా భారతీయ ప్రగతి, భారత జీవన వికాసము, వ్యక్తిత్వ వికాసము, వ్యక్తిత్వ నిర్మాణము ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. వీటిని ఈనాటి యువతరంలో ప్రాచుర్యంలోకి తీసుకురావడం, ఈనాటి యువతరం ప్రబోధించేలాగా, యువతరానికి ప్రబోధించేలాగా ఎక్కువ విస్తృతంగా వ్యాప్తి చేయాలనేటటువంటి లక్ష్యంతో Gita foundation for Vedic studies కృషి చేస్తుంది. దీనికి ముఖ్య సలహాదారుగా ఆమె రానున్నటువంటి కాలంలో, తొందరలోనే రానున్నటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లోనే గీతా యూనివర్సిటీ, భగవద్గీత యూనివర్సిటీని ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నెలకొల్పాలి. అక్కడ అధ్యయనంకి సంబంధించి విద్యార్థులను చేర్చుకోవాలి, వారికి డిగ్రీలు, డిప్లొమాలు ఇవన్నీ స్టడీ చేయడం ద్వారా, ప్రదానం చేయడం ద్వారా గీత యొక్క జీవన వికాసం, జీవన వ్యక్తిత్వానికి గీత యొక్క పార్టిసిపేషన్ ఉండాలి అనే దిశలో కృషి చేస్తున్నారు. దీనికి ముఖ్యమైన కార్యనిర్వాహక బాధ్యతని renu Desai చేపడుతున్నారు. ఇటీవల మనం చూసాము, ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖను కలిసి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని, తర్వాత ఆ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యాల్ని, ఆశయాల్ని, దీనివల్ల రాష్ట్రానికి దేశానికి సమకూరేటటువంటి మానవ వనరుల ప్రగతిని ఆమె వివరించారు. అంతే సందర్భంలో రానున్నటువంటి కాలంలో Andhra Pradesh దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డిని సైతం కలిసి ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళడం, భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన, ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయ లాంచింగ్కి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసేందుకు ఒక యాక్టివ్ ప్లాన్ని, యాక్షన్ ప్లాన్ని renu Desai సిద్ధం చేసుకున్నారు. ఇందుకు సంబంధించి చాలా అంటే గ్రౌండ్ వర్క్ అంతా పూర్తయింది. ఇక యాక్షన్ పార్ట్లోకి ఆమె వచ్చారు. అందులో భాగంగానే ఇప్పుడు కొండా సురేఖను కలవడం అనేది జరిగింది. ఇక Andhra Pradesh సహకారాన్ని, తెలంగాణ సహకారాన్ని, అదే సమయంలో మహారాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని, కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని తీసుకుంటూ ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రాజెక్టుకు సంబంధించి యూనివర్సిటీ, మెయిన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటిది ఇక్కడ Andhra Pradesh లో ఉంటుందా, తెలంగాణలో ఉంటుందా, ఈమె ప్రస్తుతం పూణేలో ఉంటున్నారు కనుక మహారాష్ట్రలో ఉంటుందా, ప్రభుత్వాల సహకారం ఎక్కడ విస్తృతంగా లభించి ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందో అక్కడ చేపట్టేటటువంటి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం సైతము ఈ దీనికి ఈ ప్రాజెక్టులో ఒక కీలకమైనటువంటి ప్రోత్సాహక పాత్ర పోషించేందుకు అవకాశాలు ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ renu Desai ఈ ప్రాజెక్టును చేపట్టడం పట్ల Pawan Kalyan అభిమానులు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ నుంచి సం సంపూర్ణంగా ఈ సహకారం లభించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ధార్మికమైనటువంటి ఆధ్యాత్మిక భావజాలాన్ని వ్యాప్తి చేయడం, ముఖ్యంగా భగవద్గీత అంటే కర్మయోగం కావచ్చు, రాజయోగం కావచ్చు, జ్ఞానయోగం కావచ్చు, ఇవన్నీ భక్తి యోగం కావచ్చు, ఇవన్నీ భారతీయ సంస్కృతి సంప్రదాయాలే కాకుండా భారతీయ యువతలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలను వెలికి తీయడము, అదే సమయంలో త్యాగము, కర్మ కర్మ నిర్వహణ, ఇవన్నిటిని అంటే డ్యూటీని, సేక్రెడ్ డ్యూటీ అంటే నీ కర్మను నువ్వు నిర్వర్తించు, నీ పని నువ్వు చెయ్యి, తద్వారా లభించేటటువంటి సంతృప్తి, తద్వారా లభించేటటువంటి ఫలితము దేశానికి, వ్యక్తిగతంగా నీకు ఉపయోగపడుతుంది అనేటటువంటి ధోరణిలో ఉండేటటువంటి ఈ యోగాలు, భగవద్గీతలో ప్రబోధించేటటువంటి ఈ యోగాలు అనేటటువంటివి యువతలో విస్తృతంగా విస్తారంగా వెళ్ళడానికి ఇటువంటి సెలబ్రిటీ స్టేటస్ కలిగిన వాళ్ళు దీన్ని ఈ ప్రాజెక్టును చేపట్టడము, అందుకు ప్రభుత్వ సహకారం లభించడము, దా అంటే దా ధనపరంగా కానీ ఇతరత్రా కానీ వనరులు సమకూర్చుకోవడానికి వీళ్ళు పూనుకోవడం అనేది ఖచ్చితంగా మంచి పని. renu Desai చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టు సక్సెస్ కావాలని ఆశిద్దాము. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్రము, అటు మహారాష్ట్ర ప్రభుత్వాల సహకారము, ఉత్తర ఉత్తర భారతదేశంలో సైతం ఉత్తరప్రదేశ్ వంటి ప్ర ప్రభుత్వాలు సైతం ముందుకు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. ధార్మికంగా Pawan Kalyan ఆచరణలో ఏదైతే చూపిస్తున్నారో దానిని జ్ఞానరూపంగా ప్రదర్శించేందుకు ఒక గొప్ప బా ప్రపంచ ఇతిహాసంలోనే గొప్పదైనటువంటి భగవద్గీతని ముందుకు తీసుకెళ్ళడానికి, భగవద్గీత ప్రపంచానికి ఏం చెబుతోంది అనేటటువంటి విషయాల్ని ఈ రోజు ఉండేటటువంటి యువతరంలో పొందుపరచడానికి ఆమె చేస్తున్నటువంటి కృషి మాత్రం ఖచ్చితంగా ప్రశంసనీయమనే చెప్పాలి.